తమ్ముడు గెలుపు కోసం అక్క
ఇది మత్స్యకార సొసైటీకి వచ్చిన సొమ్మని 7 కోట్ల చెక్కు టేబుల్ మీద ఇవ్వడం జరిగింది మా నన్నరాజు సల్లారావు గారు.
మత్స్యకారులు మన ఆత్మబంధువులు అనేవారు. అంతటి ప్రేమ మత్స్యకారులు అంటే. ఎప్పుడూ కూడా ఆ ముత్యాలపల్లి ఆ ఏరియాలో ప్రతి ఊరు అక్కడికి వచ్చేసరికి మన ముత్యాలపల్లి అక్కడ మన చెన్నకేశవులని వీళ్ళని ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచేవారు కృష్ణరాజు గారు. నాకు కూడా అంతటే ఇష్టం. ఎందుకంటే నేను ఒకటే చెప్తాను, ప్రపంచంలో ఎక్కడికి మనం ఈరోజు చేపలు తినాలి అంటే అందులో ఎన్నో రకాలు. ఒకటి పులుసు చేప అంటాం, ఒకటి బొచ్చి చేప అంటాం. అన్నీ తినాలని కోరుకుంటే కానీ మేము వెళ్ళలేము, సముద్రంలో దిగి పట్టుకొని తినలేము. కానీ వాళ్ళు ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళు తెచ్చి అమ్మలేనే కదా మేమందరం హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తాం. అంతటి గొప్పవారు అన్నమాట మత్స్యకారులు అంటే. ఎందుకంటే మత్స్యకారులకి ఎప్పుడు ఏదో ఒకటి చేయాలి. కృష్ణరాజు గారు అప్పుడే ఎంతో ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసి వాళ్ళు పాపము బాగా ఎండలో శ్రమిస్తారు. ఆ రొయ్యలు అన్నీ తెచ్చి వాళ్ళకి నిల్వ ఉండకుండా పాడైపోకుండా ఉండడం కోసం ఆ రోజులైనా ఏసీ ఐస్ ఉండే మోపెడ్స్ కూడా ఆయన శాంక్షన్ చేయించారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.